Welcome to Pragathi news. ఈరోజు లయన్స్ క్లబ్ ఆఫ్ గూడూరు YJP మరియు టౌన్ క్లబ్ సేవా కార్యక్రమంలో భాగంగా గూడూరులోని డిఎన్ఆర్ కమ్యూనిటీ హాల్ నందు పేదవారికి పలసరుకులు పంపిణీ చేయడం జరిగింది. మరియు ఈరోజు మన past zone chairman MJF LNY Gurunatham గారి పుట్టినరోజు సందర్భంగా లయన్స్ సభ్యులు అందరూ కలిసి కేక్ కటింగ్ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. మరియు గురునాథం గారు పేద వృద్ధులకు దుప్పట్లు పంపిణీ చేయడం జరిగింది. ఈ కార్యక్రమంకి Lions Club of Gudur YJP club president LNPV Manoj Kumar గారు, additional secretary LNM Muraliraju, Gudur town club president LNS Subrahmanyam Yadav గారు, సెక్రటరీ LNM Srinivas Yadav గారు, ట్రెజరర్ LN Pasupuleti Prasad మరియు క్లబ్ సభ్యులు past region chairman MJF LNRV Rao, MJF LNP Murali Naidu, permanent project chairman MJF LNV Chandrasekhar Reddy, immediate past president LN SLN Swamy, past president LN D Ravindrareddy, past president LN Y Venureddy, LNB Sudhakar, LNP Rajendra Prasad, LN D Muralikrishna, Sai laboratory LNP Venkata Sivaram, LN V Venkaiah, LN B Venkataratnamachari, LN M Venkateswararao, LN B Harikrishna, E Venkateswarlu, P Pratap, శివగారులు విచ్చేసి కార్యక్రమమును విజయవంతం చేసినారు.
చెప్పండి sir. Happy birthday, happy birthday Gurunath sir, happy birthday Gurunath sir. Many more happy returns of the day sir. Thank you.
రోజు నీ పుట్టినరోజు కాబట్టి నీ చేత్తో నీ స్వామి బాగుంటుంది. అసలు ఇచ్చి వస్తున్నా. ఇంకా ఉన్నా. రా, గురునాథ్, నువ్వు కూడా నిలబడు.
నిలబండి, నిలబండి.
సందర్భంగా.
మన జాతీయ పతాకానికి వందనం చేసి.
దాని పట్ల భక్తి విశ్వాసాలను వెల్లడిస్తున్నాము. ఉత్తమ పౌరుల బాధ్యతలను నిర్వర్తించడంలో మనలో ప్రతి ఒక్కరము ప్రదర్శించే శ్రద్ధాశక్తుల మీద దాని ప్రతిష్ట ప్రాభవం ఆధారపడి ఉన్నాయి. సువర్ణాక్షరాలతో లిఖించబడిన మన పతాక పవిత్ర చరిత్ర మన దేశానికి సత్కీర్తిని సమకూర్చి ఉత్తమ కృషి సలపడానికి మనకు మన జాతీయ పతాకం పట్ల అచంచలమైన విశ్వాసాన్ని వ్యక్తీకరిస్తూ మనం అక్షరాల పదానుగాములమని
చేయడానికి అనువైన అవిరళ కృషి చేసి
అనువైన అవిరళ కృషి చేసి సభ్య దేశాలలో సగర్వంగా సమున్నతంగా
సభ్య దేశాలలో సగర్వంగా సమున్నతంగా
అది ఎగిరేటట్టు చేస్తామని ప్రతిజ్ఞ చేస్తున్నాము.
అది ఎగిరేటట్టు చేస్తామని ప్రతిజ్ఞ చేస్తున్నాము.
శాంతి ప్రతిజ్ఞ సుబ్రహ్మణ్యం సార్ చెప్తారు.
శాంతంగా ఉంటాను. అందరూ శాంతంగా ఉండాలని నేను ఆశిస్తున్నాను. అందరూ శాంతంగా ఉండటకై నేను సహకరిస్తాను. ఇంకొకరి శాంతిని నేను భంగపరచను. ప్రపంచ శాంతికై ఇదే నా శాంతి ప్రతిజ్ఞ.
లయన్స్ క్లబ్ ఆఫ్ YJP Gudur and టౌన్ క్లబ్ల సారథ్యంలో ప్రతి నెల 15వ తేదీ వృద్ధులకు పలసరుకులు పంపిణీ చేయడం జరుగుతుంది. అందులో భాగంగా ఈ కార్యక్రమానికి విచ్చేసిన మా లయన్స్ సభ్యులందరికీ, ఈ సేకరించే వారందరికీ శుభ సాయంత్రం. ఇదే కాకుండా ఈరోజు మా పాస్ట్ జోన్ చైర్మన్, మా లయన్స్ క్లబ్కి కీలక పాత్ర పోషించే వై గురునాథం గారి జన్మదినం సందర్భంగా వారికి మా లయన్స్ క్లబ్ వైజేపీ క్లబ్ తరఫున, టౌన్ క్లబ్ తరఫున శుభాకాంక్షలు తెలియజేయడం జరుగుతుంది.
సారు రియల్ ఎస్టేట్ రంగంలో ఎంతో రాణించి శ్రియా రియల్ ఎస్టేట్ డెవలపర్స్ నందు సీనియర్ మేనేజర్గా వారి సేవలను అందిస్తున్నారు. వారికి మా క్లబ్ తరఫున, నా తరఫున శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈనాటి ఈ కార్యక్రమానికి విచ్చేసిన అందులో ఈ సారు పుట్టినరోజు సందర్భంగా ఈ మనకు పలసరుకులు స్వీకరించే వారికి, వృద్ధులకు చలికాలానికి దుప్పట్లు అందజేయడం జరుగుతుంది. వారికి స్నాక్స్ కూడా అందించడం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి ఇచ్చేసిన అందరికీ ధన్యవాదాలు.
ఈరోజు ఇక్కడికి విచ్చేసిన మా లయన్స్ క్లబ్, వైజేపీ క్లబ్ సభ్యులకు మరియు టౌన్ సభ్యులకు మరియు పలసరుకుల తీసుకున్న గ్రహీతలకు అందరికీ నా వందనాలు. ఈరోజు ముఖ్యంగా ఈరోజు మా లయన్స్ క్లబ్లో పాస్ట్ జోన్ చైర్మన్గా పనిచేసిన వై గురునాథం గారికి జన్మదిన సందర్భంగా అందరి తరపున శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. ఈరోజు ఆయన పలు సేవా కార్యక్రమం చేపట్టాడు. ఈరోజు మా శ్రేయ రియల్ ఎస్టేట్ రంగంలో అక్కడ భోజనాలు ఏర్పాటు చేశాడు, కేక్ కటింగ్ చేశాము. ఈరోజు మరలా లయన్స్ క్లబ్లో కూడా కేక్ కటింగు, దుప్పట్లు ఇక్కడ అందరికీ అందిస్తున్నారు. కాబట్టి ఈ అవకాశం అందరికీ ఇచ్చినందుకు మా లయన్స్ క్లబ్ తరఫున మరియు వైజేపీ టౌన్ క్లబ్ తరఫున మరీ మరీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈరోజు దానం చేయడంలో ఆయనకి మించిన లేడు అని మా లయన్స్ క్లబ్ నేను గ్రహిస్తున్నాను. ఆయన సేవా కార్యక్రమం అంటే చాలా ఉదారంగా చేస్తాడు. ఇంకా ఎన్నో సేవా కార్యక్రమాలు చేయాలని, ఆయనకు మా లయన్స్ క్లబ్లో రాబోయే రోజుల్లో ఆర్సీగా ప్రమోషన్ చేయాలని మేము అందరం సభాముఖంగా అనుకుంటున్నాము. కాబట్టి ఇలాంటి సేవా కార్యక్రమాలకి మా పలసరుకులు అందించిన మా పితామహుడు చంద్రశేఖర్ రెడ్డి గారికి మరియు డాక్టర్ సిఆర్ రెడ్డి వాళ్ళ బృందానికి మా లయన్స్ క్లబ్ తరఫున మరీ మరీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. ఈరోజు ఇక్కడ ఇచ్చేస్తున్న మా మహిళా కోటేశ్వరరావు గారికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఇక్కడ మా శ్రేయా రియల్ ఎస్టేట్ రంగంలోనే ఒక 5 మంది సభ్యులు ఈ లయన్స్ క్లబ్లో చేరి సేవ చేస్తున్నాం. దీనికి చాలా ఆనందకరంగా ఉంది. దీనికి ఎన్నుముకగా మా ఆర్వి రావు గారు, మా సీను యాదవ్ గారు, మా ఈరోజే కొత్తగా మా మన పేరు మర్చిపోయాను కాబట్టి వెంకయ్య వెడిచర్ల వెంకయ్య గారు ఈరోజు మా గురునాథం పుట్టినరోజు సందర్భంగా ఈ రోజున ఆయన ఈ మా క్లబ్లో ఉన్నారు కాబట్టి ఈ రోజు ఆయన ఇక్కడికి వచ్చేసిన దానికి చాలా సంతోషంగా ఉంది. కాబట్టి ఇలాంటి సేవా కార్యక్రమంలో మరి కొందరు చేరాలని, ఇందులో లయనిజంలో అందరికీ మేలు చేస్తే చాలా బాగుంటుందని. ఈరోజు మనం ఎంతో సంపాదిస్తాం, అంతా ఎంతో దానికి పేరు ఉండదు. మనం 1,00,000 రూపాయలు ఉండిలో దానం చేసినా ఒక అజ్ఞాత భక్తులు దానం చేశారంటారే కానీ అదే ఒక పూట లేని వాడికి అన్నం పెడితే వాడు భగవంతుడిగా మనం పొగడతారు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా సేవా కార్యక్రమం చేయాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన వారికి అందరికీ మా లయన్స్ క్లబ్ సభ్యులందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. Thanks.
Club of Gudur YJP and town సభ్యులందరికీ కూడా అధ్యక్షులు, కార్యదర్శులు మరిన్ని సేవా కార్యక్రమాలు చేస్తూ నెలకు 2 సేవా కార్యక్రమాలు లయన్స్ క్లబ్కి ఇస్తారని నేను కోరుకుంటున్నాను. Thank you sir, thank you ఈ అవకాశం ఇచ్చినందుకు. Thank you.
మనం లయన్స్ క్లబ్ ప్రతి నెల 15వ తేదీ సరుకులు ఇవ్వడం జరుగుతుంది. మన లయన్స్ మిత్రులు, తర్వాత ఇద్దరు ప్రెసిడెంట్స్ మనోజ్ కుమారు, సుబ్రహ్మణ్యం యాదవ్, వాళ్ళిద్దరు ప్రెసిడెంట్లు చక్కగా చేసుకుంటూ దీన్ని దినదినాభివృద్ధి తేవాలని నేను కోరుకుంటున్నా. తర్వాత వాళ్ళు పట్టుదలగా మన మెంబర్లకి సహకారం తీసుకొని బాగా వర్క్ చేసి మన క్లబ్ రెండుకి మంచి పేరు వస్తుందని నా అభిప్రాయం. బర్త్డే రోజల్లా ఒక్కొక్కరు ఉంటే వాళ్ళ ప్రోగ్రాము అవి కూడా కొన్ని ప్రోగ్రామ్స్ కూడా చేస్తే బాగుంటుంది. ఈరోజు మన వై గురునాథం గారు ఆయన బర్త్డే చేస్తున్నారు కాబట్టి వారికి నా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఆయన కుటుంబము సస్యశ్యామలంగా ఉండాలని ఆ భగవంతుడిని కోరుకుంటున్నాను. Thank you.
Purusha fashions, Purusha fashions, కుమ్మరి వీధి, గూడూరు. మగ మహారాజుల హుందాతనాన్ని పెంచేవి వస్త్రాలు. అలాంటి బ్రాండెడ్ వస్త్రాలు గూడూరు పట్టణంలో ఎక్కడా లేని విధంగా ఎవరు ఇవ్వలేని ఛాలెంజింగ్ ధరలతో మీ ముందుకు వచ్చింది పురుష ఫ్యాషన్స్. గత 15 సంవత్సరాలుగా మగవారికి కావలసిన అన్ని రకాలైన branded shirts, T shirts, jeans, night pants, tracks, boxers, shorts, perfumes, caps, modern chappals, wallets, belts, men underwears, chains, stylish specs సరసమైన ధరలకు దొరుకు ఏకైక స్థలం పురుష ఫ్యాషన్స్. విచ్చేయండి, ఈ పండుగలను సంతోషంగా జరుపుకోండి. వివరాలకు Purusha fashions, opposite Airtel office, Kummara వీధి, గూడూరు. Phone number 9440456477.